నెల్లూరు నగరంలోని మూడవ డివిజన్ మైపాడు రోడ్డులోని వేణుగోపాల నగర్ నుండి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ ఇన్ఛార్జి ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విచ్చేశారు. ముందుగా అనిల్ కు పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అనంతరం ఖలీల్ కు మద్దతుగా ఎమ్మెల్యే అనిల్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిలు ప్రచారం నిర్వహించారు. ఇంటింటా ప్రచారం చేస్తూ రానున్న ఎన్నికల్లో ఖలీల్ను భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష నాయకులపై మరోసారి విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నగరానికి అభ్యర్థన చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఎవరైనా కానీ సంతోషించి ఎవరే పార్టీ కోసం కష్టపడ్డాడు, కష్టపడ్డ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థిగా ఇచ్చి మనతో ఇచ్చి పంపించాడు. అలా కాకుండా ఏదో ఒక వంద కోట్ల అభ్యర్థిని పక్కనే తీసుకొచ్చి పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మనతో ప్రాణం చేసి ప్రాణం చేసిన వ్యక్తిని ఇచ్చాడు అని కష్టమో నష్టమో కలిసి మనం ముందుకు తీసుకువెళ్లాల్సిన పోనిచ్చి ఈరోజు కొంతమంది బాధేస్తా ఉంది. పదవులు పొందిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవంతో గౌరవం ఇచ్చిన పార్టీని కేవలం ఒక ముస్లిం అభ్యర్థికి ఇచ్చారని చెప్పి పార్టీని వీడటం ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నా. దానికి కొందరు కూడా అంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పలేదు కాబట్టి మేము పార్టీ పెడతా ఉన్నాము. ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి తాను అభ్యర్థులను పెట్టుకో పెట్టుకునేటప్పుడు ఒకరికి చెప్పాల్సిన అవసరం ఉందా అని అడుగుతా ఉన్నా. తాను ముఖ్యమంత్రి అవ్వాలనేది ఆయనకు ఉండదా? ఆయనకున్న సర్వేలు లెక్కలు ఉండవా? ఆయనకి ఏ వర్గం ఆయనతో నడిచింది, ఏ వర్గానికి మనం టికెట్ ఇవ్వాలనేది ఉండదా?
ఓకేనా?
మనం ఆయన నమ్మి ప్రయాణం చేస్తా ఉన్నాం.
ఏమవుతులే పద.
ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పదవులు పొందాం, లబ్ధి పొందాం. ఈరోజు ఆయనకి మనం తిరిగి ఇవ్వాల్సిన ఒక ఆయన ఒకరిని పెట్టినప్పుడు మనము వెనకడుగు వేసి కుంటి సాకులు చూపించి వెళ్ళిపోవటం అనేది ఎవరైనా కానీ, అది ఎంత పెద్దవాళ్ళైనా కానీ మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రేపు ఇక్కడ ఉన్నారు, అనుభవించారు, అక్కడికి వెళ్ళారు, ఓహో అక్కడ కూడా ఒకవేళ కానీ మీకు ఏమైనా చెప్పకపోతే ఇంకో పార్టీ అంటే మీకు చెప్ప మీకు అన్నీ చెప్పాలా? ముఖ్యమంత్రిగా ఆయనకున్న డిసిషన్ మేకింగ్ ఆయనకు ఉంటుంది, రైట్? ఎవరు అభ్యర్థిని పెట్టినా ఇదిగో ఈయన అభ్యర్థిని పెడుతున్నాను అంటే రైట్, ఆయన ముందుకు తీసుకుని వెళ్ళి మనందరం బలపరిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగరంలో కార్యకర్తలు నాయకులు బలపరిస్తే ఖచ్చితంగా ఖలీల్ భాయ్ పెద్ద అభ్యర్థి. పార్టీ కన్నా బలం ఎవరున్నారు? వ్యక్తుల బలమా ఇక్కడ? పార్టీ బలం, జగన్మోహన్ రెడ్డి గారి బలం.
అది మర్చిపోయి కాళ్ళు కొట్టేసి ఇంట్లో పడుకున్న వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్ చేసి, అనిల్ లేడు, నరసరావుపేట వెళ్ళిపోయాడు, ఇంకా మిమ్మల్ని ఎవరు కాపాడతారు, ఇక్కడ వచ్చేది తెలుగుదేశం పార్టీయే, చంద్రబాబు నాయుడు గారు మాకే చెప్పాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సంగతి చూడమని ఎదుగొస్తే మిమ్మల్ని ఎవరు కాపాడతారు, మిమ్మల్ని ఎవరితో సంగతి చూస్తానన్నారు. నేను నరసరావుపేట పోయినా, అక్కడి నుంచి లేకపోతే ఇంకొక దూరం పోయినా, నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందు వచ్చి నిలబడతా. నన్ను దాటే నా కార్యకర్తలు కలకను కలకను జగన్మోహన్ రెడ్డి గారు రారని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. మళ్ళీ చెప్తా ఉన్నా, ఎవరైనా తోక జాడించి బెదిరించడం మొదలు పెడితే మళ్ళీ వచ్చి తోలు తాట తీస్తా. నేను నరసరావుపేటకు పోయినాను, నెల్లూరు నగరం ఏమీలే, ఇది నాకు ఒక కన్ను లాంటిదే, ఇక్కడే ఉంటా, ఇక్కడికి వస్తా, ఎక్కడైనా ఆపరేట్ చేస్తా. నా కార్యకర్తలు కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు జోలికి కానీ కానీ వచ్చి ఇట్లాంటి ఎదవ బెదిరింపులు కానీ చేస్తే నేను రిలీజ్ కూడా చేయగలను ఆడియో అని అసహ్యంగా ఉంటుంది. ఆ చీప్ గాడి గారి గురించి వాడి గురించి కూడా ఎక్కువసేపు మాట్లాడటం వేస్ట్ కాబట్టి చూపలా. కాలు ఎరగొట్టుకొని ఒక పసివాడు కాలు ఎరగొడితే ఇంట్లో పడుకున్నాడు, వాడిని కూడా ఏం చేయలేం. ఈడంటే మా కార్యకర్తలు టచ్ చేస్తాడంట, వాడు మగోడైతే టచ్ చేయమను. నిజమైన మగోడు అధికారం ఉన్నా లేకపోయినా రొమ్మిర్చుకొని నిలబడతాడు. రేపు మేము వస్తాం, మేము వస్తాం, నువ్వు వచ్చేది లేదు, సచ్చేది లేదు.